MVR Group of Small Scale Unit.
నమస్కారం అండి. MVR EEP work services వీటిని విద్యావంతులకి, నిరక్షరాస్యులకి, యువతి యువకులకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరికి ఉపాధి మార్గాలు, ఉద్యోగాలు కల్పించే ఈ ముఖ్య ఆలోచన ఇది. దీంట్లో MVR EEP works, MVR EEP works అనగానే దాంట్లోని గృహ పరికరాలు, నిత్య అవసర వస్తువులు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ అండ్ ప్లంబింగ్ వర్క్లు, దీంట్లోని ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, మిక్సీలు, గ్రైండర్లు, ఏసీ అండ్ ప్లంబింగ్ వర్క్స్, మరి దీంట్లోని రివైండింగ్ వర్క్స్, సీసీ కెమెరాలు, ఇన్వర్టర్ వర్క్స్, అలాగే మరి బైక్ రిపేర్స్, కార్ రిపేరింగ్, అలాగే వాటర్ సర్వీసింగ్ పాయింట్స్ అనేకమైనవి యువతి యువకులకు శిక్షణ అంటే అప్రెంటిస్ స్కూల్స్ లాగా మేము స్థాపించడం జరుగుతుంది. దాంట్లోని యువతి యువకులకు శిక్షణ కల్పించి వాళ్ళకి ఎంఎస్ఎంఈ అండ్ ఖాదీ వారి నుంచి అండ్ బ్యాంక్ రుణాలు ఇప్పించి వాళ్ళకి మేము స్వయం ఉపాధి మరి మార్గాన్ని చూపిస్తూ వారి ద్వారా ఈ వ్యాపార పరిశ్రమను స్థాపించడం జరుగుతుంది. దీనికి యువతి యువకులు అంటే ఉన్నత విద్యలోనే వాళ్ళు దీంట్లోనే చేయొచ్చు. చాలామంది మరి బీటెక్లు, ఎంటెక్లు అండ్ డిగ్రీలు చేసిన తర్వాత విద్యకి అర్హతకు సంబంధించే ఉద్యోగాలు అన్వేషణతోనే వాళ్ళు ఉండిపోతున్నారు. అటువంటి వాళ్ళకి స్వయం ఉపాధి అంటే నెలసరి ఆదాయాన్ని సంపాదించుకునే మార్గం మా ఎంవీఆర్ గ్రూప్స్ నుండి ఎంవీఆర్ ఈఈపి వర్క్స్ ద్వారా మేము కల్పించడం జరుగుతుంది. దీన్ని ఎవరైనా మా సంస్థకి నేరుగా వచ్చి వాళ్ళు ఏం చేయాలి, ఎలా మేము మాకు ఎలాగ ఉపాధి మార్గం, ఎలాగ ఉద్యోగాలు అనే వాళ్ళు మా సంస్థకు వచ్చి వివరాలు తెలుసుకుంటే వాళ్ళకి ఇటువంటి ద్వారా ఎంవీఆర్ ఈఈపి వర్క్స్ ద్వారా మేము వారికి మార్గాన్ని చూపించగలుగుతాం.